హైదరాబాదులో లక్ష డప్పుల మాదిగల గుండె చప్పుళ్ళు, వేలాది కళాకారుల పాటలతో మాదిగల ఆకాంక్షలు అనే ఒక మహత్తరమైన సాంస్కృతిక కార్యక్రమం హైదరాబాద్లో జరగబోతుంది. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత కూడా ఇంకా వర్గీకరణ అడ్డుకుంటామని మాట్లాడే శక్తులను వాళ్ళ గుండెలదిరే విధంగా ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే పాలకులతో తాడోపేడో తేల్చుకుంటామని స్పష్టం చేసే విధంగా ఆ మహత్తరమైన లక్ష డప్పుల గుండె చప్పులు అనే కార్యక్రమం జరగబోతుంది. ఎస్సీ వర్గీకరణ ద్వారానే మాదిగ పిల్లలకు భవిష్యత్తు ఉంటుందనే ఒక విశ్వాసంతో, నమ్మకంతో ముప్పై ఏళ్ల పాటు ఈ పోరాటం జరిగింది. ముప్పై ఒక్క సంవత్సరం వచ్చింది. ఈ పోరాటంలో విజయం సాధించినాక కూడా వస్తున్న అడ్డంకులను అధిగమించి ఆ ఫలాలను మాదిగ బిడ్డలకు అందించే అత్యవసరము ఇవాళ మన మీద ఉన్నదనే విషయం కూడా మర్చిపోవద్దు అనుకుంటే నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, ఫిబ్రవరి ఏడున జరగబోయే ఒక మహత్తరమైన ప్రదర్శనలో ప్రతి కుటుంబం నుంచి ఒక డప్పేసుకొని, ప్రతి ఇంటి నుంచి ఒక డప్పేసుకొని, సంక్రాంతి డప్పేసుకొని ఆ ప్రదర్శనలో పాల్గొనాలని, మాదిగల బిడ్డల భవిష్యత్తును కాపాడుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా, పిలుపునిస్తున్నా.